శ్రీమాత్రే నమః. Today is thirtieth January two thousand twenty five. Shyama Navaratri మహోత్సవాలు ఈ రోజు నుంచి మొదలవుతున్నాయి. శ్రీయంత్ర మహామేరు ఎదురుగా గోపూజతో ఈ కార్యక్రమం మొదలవుతోంది. ఇది చూడడానికి గోమాతల్ని ఎలా పూజించాలి ఏంటి అని తెలియజెప్పడానికి మెయిన్గా దీన్ని ఈ రకంగా తయారు చేయడం జరుగుతుంది. ఏదో దండేసేయడం కాదు, దానికి ఒక విధానం ఉంది. ఒక అమ్మవారిని మనం ఎలా అయితే గుళ్ళో పూజిస్తామో ఆ రకంగానే గోమాతలను కూడా మనం పూజించడానికి కొన్ని ప్రిస్క్రైబ్డ్ విధానాలు ఉన్నాయి. ఆ రకంగా జరిగింది. ఇది చూడడానికి, దీంట్లో పాల్గొనడానికి మా కన్యాగురుకులం పిల్లలే కాదు, దేశ విదేశీ భక్తులు కూడా వచ్చి ఇందులో పాల్గొని చక్కగా అమ్మవారి కటాక్షం పొందడానికి ఆనందంగా పాల్గొన్నారు ఇక్కడ. దీని తర్వాత కార్యక్రమాలు ఏంటో ఒకసారి రమాగారిని తెలియజేయమని కోరుతున్నాను.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సర శ్రీ రాజశ్యామల నవరాత్రులు ఈరోజు మాఘమాసము శుక్లపక్షము ప్రతిపాద అంటే పాడ్యమి ఈరోజు నుంచి మొదలయ్యే. ఇప్పుడే గోమాతకి పూజ చేసుకున్నాము. ఇప్పుడు అమ్మవారి తాలూకా ఉత్సవమూర్తిని శ్రీయంత్ర మహామేరులో ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి మేళతాళాలతోటి అదేవిధంగా అన్ని సౌభాగ్య ద్రవ ద్రవ్యాలతో పాటు తీసుకెళ్ళడం జరుగుతుంది.
కొంచెం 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 కొంచెం.
తీసుకెళ్ళిన తర్వాత మొదట అమ్మవారి తాలూకా కలశ స్థాపన జరుగుతుంది. సో ఈరోజు మనం రాజశ్యామల అమ్మవారి తాలూకా మండపం ఏర్పాటు చేసుకునేటప్పుడు శ్రీ మహాగణపతితో పాటు రాజశ్యామల అమ్మవారి తాలూకా అంగదేవత అయినటువంటి లఘుశ్యామల, ఉపాంగ దేవత అయినటువంటి వాగ్వాదిని దేవి, తర్వాత ప్రత్యేక దేవత అయినటువంటి నకులిదేవిని, ఈ ముగ్గురిని కూడా కలశ స్థాపన చేసుకుంటూ ఆ తర్వాత రాజశ్యామల అమ్మవారి తాలూకా కలశ స్థాపన కూడా చేయడం జరుగుతుంది. ఈ కలశ స్థాపన అయిన పిదప అక్కడ ప్రతిరోజు కూడా ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లోని అమ్మవారి తాలూకా ఉత్సవమూర్తికి అభిషేకము, కుంకుమార్చన జరుగుతుంది ఉదయం పూట. అదేవిధంగా ఇక్కడ శ్యామ యంత్రం కూడా చాలా చక్కగా గీయడము, అలంకరించడం చేయడం జరిగింది. రోజు కూడా శ్యామ యంత్ర పూజ జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రము విశేష పూజ జరుగుతుంది ఫస్ట్ ఫ్లోర్లోని. ఫస్ట్ ఫ్లోర్లో పూజ జరుగుతున్నప్పుడు ఇక్కడ శ్యామ హోమం కూడా జరుగుతుంది. ప్రతిరోజు వైవిధ్య భరితంగా వివిధ రకాలైన మంత్రాలతోటి రాజశ్యామల అమ్మవారి తాలూకు వివిధ రూపాల తాలూకా మంత్రాలతోటి ఇక్కడ హోమం చేయడం జరుగుతుంది. ప్రతిరోజు దేవీపురం తాలూకా కామాఖ్య గురుపీఠంలోని కళావాహన కూడా చేయడం జరుగుతుంది భక్తులందరికీ కూడా. ఈ పూజలన్నీ అయిన తర్వాత పైన సహస్రాక్షి రాజరాజేశ్వరి అమ్మవారిని కూడా ప్రతిరోజు ఒక వైవిధ్య భరితమైన అలంకారంతో అమ్మవారిని అలంకరిస్తారు, అభిషేకానంతరం అలంకరిస్తారు. కాబట్టి అమ్మవారికి సాయంత్రము విశేష హారతి కూడా ఉంటుంది. కాబట్టి ఈ శ్యామ నవరాత్రుల్లో అంటే ఈ జనవరి ముప్పై తారీఖు నుండి ఫిబ్రవరి ఆరో తారీఖు వరకు దేవీపురంలో జరుగుతున్న ఈ శ్యామ నవరాత్రుల్లో భక్తులందరూ కూడా దేవీపురం విచ్చేసి ఈ క్రతువులో కూడా పాల్గొనవలసిందిగా మనవి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.